ఏదో మనం తెలిసి తెలియక అనేక పాపకర్మలు మనం చేస్తే ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఆ పాపాన్ని అక్కడ వదులుకొని రావడానికి మనం గుడికి వెళతాం. అయినటువంటి మాసం ఏంటంటే మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత వచ్చింది అంటే ఈరోజు మార్గశిర శుద్ధ పంచమి శ్రవణ నక్షత్రం ఈ రోజు ఉంది. అంటే ఇక్కడ మనం ఎప్పుడు చేయాలి దేవునికి అంటే కొంతమంది పాట బాగా పాడడానికి వస్తే పాటతోని స్వామిని స్మరణ చేయాలి, కొంతమంది కీర్తనం స్తోత్రం చేస్తారు. ఆ విధంగా నవవిధ భక్తి లోపల ఇక్కడ స్వామి రావడానికి ఒక ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏమంటే ఏం కార్యక్రమం చేసినా అయితే ఇక్కడ మన మల్దకల్ తిమ్మప్ప స్వామి బ్రహ్మోత్సవాలు నిర్ణయించింది ఏదో మనం నిర్ణయించుకునేది కాదు. అందుకే బ్రహ్మోత్సవం అంటారు. అంటే మార్గశిర శుద్ధ పంచమి రోజు శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి, శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి పంచమి ఖచ్చితంగా ఈ రోజు పంచమి రోజు శ్రవణ నక్షత్రం వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. ఆ శ్రవణ నక్షత్రం అంటే పరమాత్ముడు వైకుంఠం నుండి కిందికి దిగినటువంటి దినం ఈరోజు. ఈ భూలోకమందు కాలు ఎక్కడ పెట్టినాడు? కాలు అంటే భూమి పైన కాలు పెట్టినాడు, అంటే మట్టి పైన ఆయన కాలు పెట్టినాడు. అందుకే మృతికే బ్రహ్మరూపిణి, మృతికే శివరూపిణి, మృతికే విష్ణు రూపిణి, మూడు అవతారాలు మీకు అందరూ తెలుసు. మట్టిలో పుడతాం, మట్టినే తింటాం, మళ్ళీ మట్టిలో కూడా అంత్యమవుతామని అందరూ తెలుసు. ఇది ఎవరు చెప్పే అవసరం లేదు. అందువలన మట్టికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మట్టి బంగారం. అప్పుడు యశోదాదేవి ఏం చేసింది? భాగవతంలో యశోదాదేవి ఆ బలరాముడు చెప్తాడు, కృష్ణుడు మన్ను తిన్నాడు అంటాడు. అప్పుడు ఆ మన్ను తిన్నాడని తమ్ముడు ఆ మన్ను తిన్నాడని అన్న బలరాముడు చెప్తే అప్పుడు ఆ యశోదాదేవి కృష్ణుని ఇట్లా ముక్కు మూస్తుంది. ముక్కు మూస్తే నోరు తెరుస్తాడు ఆటోమేటిక్గా. ఆ ముక్కు మూసినప్పుడు నోరు తెరుస్తాడు. ఆ నోరులో చూస్తే బ్రహ్మాండం వల్ల కనిపించిందంట. అప్పుడు కృష్ణుడు, అమ్మా నా నోరులో ఉన్న బ్రహ్మాండాన్ని ఎట్లా చూసినావు? వచ్చే కలియుగంలో మట్టి బంగారు అవుతుంది అన్నాడు. వచ్చే ద్వాపరయుగంలో మాట కృష్ణుడు అప్పుడే చిన్న పిల్లవాడినప్పుడు చెప్తున్నాడు మట్టి అని. అందువలన మట్టి అనేది ఏంటంటే ఏమంటే అది కుమ్మరి వాళ్ళ యొక్క విశేషమైనటువంటి. ఎందుకంటే మట్టి లేకుండా కుండ తయారు చేయలేం.
అందువలన ఆ స్వామివారు బ్రహ్మోత్సవం నిర్ణయించేటప్పుడు మొట్టమొదలు ఇక్కడ అందుకే మృతికే బ్రహ్మరూపిణి అంటే ఆ బ్రహ్మరూపంలో ఉన్నటువంటి ఆ మృతికను, ఆ మట్టిని, ఆ మట్టితోని కుండలు అప్పుడు ఎంత తయారు చేసేవాళ్ళు. అందువలన ఇంకొకటి విశేషం ఏమంటే 5-6 కారణాలు ఉన్నాయి. అయితే శాలివాహన శకం పంచాంగముల తిథిచ్ఛదే ద్వారాదాయుష్యవర్ధనం నక్షత్రే హరతే పాపం యోగాద్రోగ నివారణం అంటే పంచాంగం చెప్పేటప్పుడు ఇప్పటికి కూడా మనం పత్రికలు రాసేటప్పుడు శాలివాహన శకం అంటాం. శాలివాహనుడు ఎవరు? కుమ్మరి. ఇంకొకటి ధాన్యం మొలక రావాలంటే మట్టి తీసుకొని రావాలి. అందువలన కుమ్మరి వాళ్ళు రాజు గనక ఆ కుమ్మరి రాజు యొక్క రాజు దగ్గరికి ఆ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని ఆ నీటితో జత చేసి ఎప్పుడు చేశామంటే ధాన్యం మొలకెత్తుతుంది. ఆ విధంగా చేసి మీకు అత్యంత ప్రాముఖ్యతని బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి ప్రాముఖ్యత మరియు ఎవరికి ఇచ్చినారా అంటే శాలివాహనులు అంటే వాళ్ళు కుమ్మరి వాళ్ళకి ఇచ్చినారు. అది మీరందరూ కూడా గ్రహించి పెద్దలు ఏం చెప్తున్నారో ఆ మాటను విని ఇంకా ముందు ముందు కూడా మీరు మీ పిల్లలకి ఈ మన దేవుని యొక్క ప్రాముఖ్యత మనకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చినారని చెప్తూ, ఇక్కడ వేప చెట్టు ఉంది, మీకు అందరూ తెలుసు. వేప చెట్టు అంటే లక్ష్మీ స్వరూపం. ఆ లక్ష్మీ స్వరూపంలో 3 నామాలు ఉన్నాయి ఆ వేప చెట్టు, మీకు అందరూ తెలుసు. ఆ వేప చెట్టు ఇక్కడ ఒక క్షేత్రం, అందరు కూడా వెళ్ళి అక్కడ వెళ్ళి స్వామికి ఊదికడ్డి లాంటి టెంకాయ కొడతారు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళి. ఆ చెట్టు అక్కడ ఉండేది అంటే లక్ష్మీదేవి కూడా ఇక్కడనే ఉంది కనుక వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఇక్కడ ఉంది కనుక ఆ విధంగా తిమ్మప్ప. అందువల్ల అందరూ మనం ఏమంటే లక్ష్మీదేవి అంటే వేరేగా తిమ్మప్ప అని అందరూ స్మరణ చేస్తూ స్వామివారిని మనమందరం కూడా ఇక్కడ ఆవాహనం చేసి పుణ్యవాచనం. ఎందుకంటే కాలాతీతమైంది, మనం ఎంతోసేపు అయినా చెప్పినా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్త విషయాన్ని దీంట్లోనే మళ్ళీ విషయాన్ని మనం అందరం తెలుసుకొని ఆ స్వామివారి యొక్క భక్తిని నవవిధ భక్తి, 9 రకాల భక్తిలో స్వామివారి కుండలతో వంట చేయడము, ఆ నైవేద్యాన్ని సమర్పించడం అనేది నైవేద్యం స్వామి పెట్టబడి 9 రకాల భక్తిలో అదొక భాగం గనక ఆ బ్రహ్మోత్సవాన్ని మనమందరం కూడా విజయవంతంగా చేయాలని అందరూ సమిష్టికృతిగా స్వామి ఒక్కసారి మల్దకల్ తిమ్మప్పని ప్రార్థన. మల్దకల్ తిమ్మప్ప వాస గోవిందా, స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవిందా, లక్ష్మీ వెంకటేశ్వర గోవిందా, గిరిశాచలవాస గోవిందా. స్వయంభూ లక్ష్మీ వెంకటేశాయ సర్వాభీష్ట ప్రదాయనే ఆదిశిలాక్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరు కూడా ఒకసారి స్వామిని స్మరణం చేస్తూ మేము సంకల్పం చెప్తాము. ఆ ఆచరణ. ఇక్కడ లక్ష్మీదేవి ఉంది కదా, వేప చెట్టు లక్ష్మీదేవి అని ద్వారా చెప్పిన. అంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే పిల్ల కావాలి కదా మనకు, అమ్మాయి కావాలా. స్వామి ఏమో కౌండిన్య గోత్రంలో ఉన్నటువంటి స్వామి. అదే విధంగా మన లక్ష్మీదేవి గోత్రం భారద్వాజ గోత్రం, పద్మావతి గోత్రము ఆత్రేయ గోత్రం. కనుక అమ్మాయిని అడగడానికి వచ్చి మరి భోజనానికి కావాలి పాత్రలు కూడా రావాలంటారు. కనుక విశేషం అంటే ఇది కూడా ఒక శాస్త్ర ప్రకారంగా కరెక్టే. కనుక ఆ అమ్మాయిని మరి ఇచ్చేవాళ్ళు కుమ్మరోళ్ళు ఉన్నారా మళ్ళీ లేరా? జై శ్రీరామ్. పిల్లలు ఇస్తామని ఒప్పుకున్నారా? పై
ఎట్లా ఒప్పుకుంటారు స్వామి అట్లా? మీరు ఏడుకొచ్చినారు స్వామి?
లక్ష్మీ రమణ గోవిందా. స్వామి, వాసుదేవ పుణ్యావాచనం అహం కరిష్యే. నమస్కారం చేసుకోండి అందరూ. అదౌ ఆవాహయామి స్వాహ.
పూజారి కొంచెం అటు ఇటు అంటారు.
ఆవాహయామి స్వాహ. రెండు ఆకులు.
గ్రూప్లో వస్తాయి, టెంపుల్ గ్రూప్లో
సకల పూజార్థమక్షతాం సమర్పయామి. వాసుదేవ పుణ్యావాచనే నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సః ఓం భర్గో దేవస్య ధీమహి.
కింద దేవేంద్ర కింద.
ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం.
ఓం భద్రం కర్ణే శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
గణాదేవాష్టం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం. పునః పునః గమనాయ చ. జయ జయ జనః యస్య జ్యేష్ఠ జన్మద ఆపో జనయత. ఐదు మంది రాండి, పెద్ద మంది.
Hello master, okay.
అది అంతమేది నీకు లేదురా. అండము నీవే, పిండము నీవే.